పొత్తుల గురించి ఇంకా ఎటూ తేలట్లేదు ఆయనకి. జనసేనకు సంబంధించి అయితే పొత్తు ఉంది, దాంట్లో ఎన్ని సీట్లు అన్నటువంటి దగ్గర వాళ్ళు ఇంకా 50 అడుగుతున్నారు, 70 అడుగుతున్నారు అన్నటువంటి ప్రచారం ఉంది.
పొత్తు క్లారిటీ. అంటే ఇంకా అడిగే దగ్గరే ఉందా?
మరి లేకపోతే ఎట్లాగా?
క్లియర్ చేయలేదా? హ్మ్.
ఇటు పక్కన వీళ్ళకి అంత ఇస్తే కష్టం అన్నటువంటిది ఉంది. మరొక వైపున భారతీయ జనతా పార్టీని తీసుకొచ్చుకోవాలని ఉంది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ భారతీయ జనతా పార్టీ కాకపోతే కమ్యూనిస్టులు తెచ్చుకోవాలని ఉంది. అప్పుడు వాళ్ళకి ఇచ్చే సీట్లేంటి?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చంద్రబాబుకు ఒక పిక్చర్ ఉంటుంది.
హ్మ్.
కానీ అవి ఫైనల్ కాకుండా ఈయన తేల్చలేడు.
హ్మ్.
రెండో పాయింట్, ఇటు పక్కన ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళల్లో ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు ఇప్పుడు ఒకటి ఎన్ఆర్ఐ నుంచి ఒత్తిడి పెరుగుతోంది, కమ్మ సామాజిక వర్గం నుంచి ఒత్తిడి పెరుగుతోంది.
అవును.
ఇవన్నిటిని ఫేస్ చేసేటప్పుడు నేను ఎందుకు డెసిషన్ తీసుకో అంటే తెగించి నిర్ణయం తీసుకునే చోటన ఈయనకి వెనుకబాటు ఎక్కువ ఉంటుంది.
ఇన్వెస్టర్స్ టీడీపీలో ఎక్కువ ఉండడం, అంటే ఆర్థిక సాయం అందించే వాళ్ళు ఎక్కువ ఉండడం కూడా నిర్ణయం తీసుకోలేకపోవడానికి ఒక కారణం అని అనుకోవచ్చా? ఒక కారణం అవుతుందా?
అట్లేముండదు, ఇన్వెస్టర్స్ బేసిస్ మీద ఏముండదు.
హ్మ్. హ్మ్.
డబ్బున్నటువంటి వాడికే టిక్కెట్లు ఇవ్వాలన్న ఆయన ఆలోచన బట్టి ఉంటుంది.
హ్మ్.
ఇన్వెస్ట్మెంట్లు చాలా చేస్తారు, కాకపోతే డబ్బున్నటువంటి వాడికే.
హ్మ్. అంటే వైసీపీతో పోల్చుకుంటే టీడీపీలో ఎన్ఆర్ఐలు కానీ ఇలాంటి వాళ్ళు ఎక్కువ పెట్టుబడులు పెట్టేవాళ్ళు, ఆర్థికంగా సాయం చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళ మాటకు వాల్యూ ఇచ్చి కూడా కొన్ని సీట్లు కేటాయించాలి. అది చేయలేకపోతున్నారు.
వాళ్ళది కాదు, ఇప్పుడు వాళ్ళెవరో ఎవరినో సజెస్ట్ చేయట్లేదు, వాళ్ళే మేమే పోటీ చేస్తామంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును. కొంతమంది వచ్చేసారు. ఇప్పుడు గుంటూరులోనే ఉన్నారు.
దానివల్లనే వచ్చింది సమస్య. ఇప్పుడు ఏంటంటే పార్టీ ఇప్పుడు ఈయన ఫస్ట్ ఇదివరకటి రోజుల్లో ఏంటంటే ఎన్టీ రామారావు లేకపోతే రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆ రూట్ కాదు, ఎన్టీ రామారావు రాజశేఖర్ రెడ్డిల ఫార్ములా ఏంటంటే ఎమ్మెల్యేలకి జనంలో ఆదరణ ఉన్నటువంటి వాళ్ళు, ఎంపీలకి డబ్బు ఉన్నటువంటి వాళ్ళు.
అదే అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎంపీలు ఇన్వెస్ట్ చేసి డబ్బులు పెట్టుబడి పెడతారు, ఎమ్మెల్యేలు ఆ డబ్బులు ఖర్చు పెట్టుకు.